హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వలన, సన్ ఎక్స్పోజర్ వలన, డస్ట్ అండ్ పొల్యూషన్ వలన అవుతుంది. దీంట్లో టూ టైప్స్ అనే యాక్నే ఉంటుంది. ఒకటి కామెడోజెనిక్, ఒకటి సిస్టిక్. కామెడోజెనిక్ యాక్నేలో ఏమవుతుందంటే, మనకైతే స్కిన్ మీద హెయిర్ ఫాలికల్స్ ఏదైతే ఉంటుందో ఆ పోర్స్లలో ఆయిల్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయినందువలన అండ్ డస్ట్ అండ్ పొల్యూషన్ ఇవన్నీ పోర్స్ని క్లాగ్ చేస్తుంది. క్లాగ్ చేసినప్పుడు సీబం ప్రొడక్షన్ అనేది ఎక్కువ అవుతుంది. దీనిపైన bacterial infection like P. acnes effect అవుతుంది. ఎఫెక్ట్ అయినప్పుడు ఈ పింపుల్స్ అనేది ఫామ్ అవుతుంది. ఇది కామెడోజెనిక్. ఇది వైట్ హెడ్స్ అండ్ బ్లాక్ హెడ్స్లో కూడా మనం చూస్తాం. సో వైట్ హెడ్స్ అనేది వైట్ పోర్స్ లాగా కనిపిస్తుంటాయి ఫేస్ మీద, నోస్ మీద. రెడ్నెస్ ఏమీ ఉండదు. బ్లాక్ హెడ్స్ అనేది కూడా మనకి మొత్తం స్కిన్ పైన ఒక బ్లాక్ డాట్స్ లాగా ఫామ్ అవుతాయి. సో ఇవి కూడా పోర్స్ని క్లాగ్ చేస్తాయి. క్లాగ్ చేసినాక మళ్ళీ యాజ్ యూజువల్ బ్యాక్టీరియా ఎఫెక్ట్ అయ్యి మళ్ళీ పింపుల్స్ లాగా ఫామ్ అవుతాయి. So this is comedogenic acne.